Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా గ్రామంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి సమత సైనిక దళ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సమతా సైనిక్ జిల్లా అధ్యక్షుడు బండి కిరణ్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు రిజర్వేషన్ ప్రకటించడం ద్వారా ఈ రోజు సమాజంలో మేము నిలబడగలుగుతున్నామన్నారు. ఆయన రచించిన రాజ్యాంగం భారతదేశానికి ఈ రోజు ఒక దిక్సూచిలా నడుస్తుందని, అప్పట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో అవమానాలు ఎదుర్కొని చదువుకొని ఈ రోజు ఇంత స్థాయికి ఎదగడం జరిగిందన్నారు. ఈ రోజు భారీ కేక్ కట్ చేసి బాణసంచా భారీ ఎత్తున విగ్రహానికి పూలలంకరణ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాటూరు రమేష్ బాబు, తువర ప్రవీణ్ కుమార్, సమతాదళ్ జిల్లా అధ్యక్షుడు బండి కిరణ్ కుమార్, బద్దిపూడి సుధీర్, మయూరి సిద్ధార్థ్, గోల్లా బాబీ, జడ్డా మహేష్, ఆర్యా విల్సన్, గంగపట్నం మహేష్, ఉయ్యాల మధు కుమార్, తుమ్మల్పెంట అవినాష్, సూర్య సునీల్, దానం సుధీర్, తువర రవితేజ మరియు అధిక సంఖ్యలో ఎస్సీ సోదరులు పాల్గొన్నారు.
కిరణ్ కుమార్, నేను నెల్లూరు జిల్లా సమతా సైనిక్ దళ్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నార్తు రాజుపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు పార్టీలకు ఈరోజు పార్టీలకు మేము ఇక్కడ పెద్ద సంబరాలు చేసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనే ఆయన గారు లేకుండా ఉంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులు, అలాగే మైనార్టీ సోదరులు ఎవరైతే పేదరికంలో బాధపడుతున్న ప్రతి ఒక్క సోదరి సోదరులు అనేక రకాలైన శిక్షలకు బానిసలయ్యి ఈరోజు అనుభవించే వాళ్ళని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు యువత పెడదారిన పడుతుంది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, యువతకు నేను పదునైన కత్తిని ఆయుధంగా ఇవ్వలేను, కానీ ఒక అంతకు మించి అంతకు మించిన చదువుని మీకు జ్ఞానంగా ఇస్తున్నాను, కాబట్టి చదువుకొని ప్రయోజకులయ్యి పాలకులు అవ్వండి అని చెప్పి తెలియజేశారు. కానీ ఈరోజు మన యువత ఎలా ఉన్నారంటే కొన్ని కొన్ని గేమ్స్కి అలవాటు పడిపోయి ప్రతి వీధి వీధిన గేమ్స్ ఆడుకుంటూ పెడదోవన పడుతున్నారు. దయచేసి గమనించండి. అదే కానీ ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తిండి తినక ఒక చేసుకోవాలి. ఈరోజు పిల్లలు గేమ్స్ మానేసి క్రమశిక్షణగా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా అత్యున్నత స్థాయికి ఎదగాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుతున్నారు. కాబట్టి యువత మేలుకొని ఇకనైనా కానీ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని, అలాగే ఈరోజు మా కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క అంబేద్కరిస్టులకు, అలాగే నాయకులకు, మరియు అంబేద్కర్ యువజన సంఘానికి, అలాగే అంబేద్కర్ ఆటో స్టాండ్ వారికి, అలాగే అంబేద్కర్ నాయ యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు నాథరాజుపాలెంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఈరోజు ఒక సంబరంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈరోజు మేము ఈ సెంటర్లో మేము నిలబడగలిగాం, ఈ బట్ట మేము వేసుకోగలిగాం, ఈ సమాజంలో మేము జీవించగలుగుతున్నాం అంటే దానికి భిక్ష పెట్టింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఏదైతే మాకు రిజర్వేషన్ కల్పించాడో, ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని నిర్మించి దేశానికి అందించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రచించిన రాజ్యాంగమే ఈరోజు దేశంలో అమలవుతుంది. దానికి మేమెంతో గర్వకారణంగా ఈరోజు మేము మేము సంతోషపడుతున్నాం. దానికి ఈరోజు ఆయన నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామంలో అత్యంత వైభవంగా సంబరంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఏదైతే అంటరానితనాన్ని ఆ రోజుల్లో ఎంతగానో అంబేద్కర్ గారు కుల వివక్షకు గురై కనీసం బడిలో కూడా రాణించలేని పరిస్థితి, దేవాలయాల్లో కూడా ప్రవేశం లేని పరిస్థితి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చేసిన పోరాటమే ఈరోజు మేమందరం కూడా ఈ సమాజంలో ఒక విలువగా బతుకుతున్నామంటే దానికి భిక్ష డాక్టర్ ఆయన రచించిన ఈ రాజ్యాంగమే ఈరోజు దేశంలో అమలవుతుంది. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఈరోజు ఇంత గొప్పగా పాల్గొని అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.
Multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.